Welcome to Public T V news. Peddapalli జిల్లా రామగుండం రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖని స్థానిక ఉదయనగర్ ఏడవ డివిజన్లో Ramagundam youth Congress working president Nazimuddin Khan ఆధ్వర్యంలో మహిళలకు సంక్రాంతి మెగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మనాలి ఠాకూర్ రావడం జరిగింది. ఇందులో గెలిచిన వారికి మనాలి బహుమతులు ఇవ్వడం జరిగింది.
తల్లి పర్వాలేదు మారా, టెన్షన్ పడదు.
మంగళ సత్యనారాయణ
ఎంతమంది ఉంటారు ఇక్కడమ్మా?
Thirty members first batch.
Thirty members అయితే నేను ఒక ఐదు మిషన్లు నేను ఇస్తా, సరేనా?
First batch.
ఇంకా థర్టీ మెంబర్స్కి రెండు మూడు సరిపోవు, నేను స్పాన్సర్ చేస్తాను.
మళ్ళీ కటింగ్.
అమ్మ మీరు దగ్గరకు కూడా
లావణ్య.
వెళ్ళండి ఈ లాస్ట్ ఓకే ఇంకెవరైనా వచ్చేందా? రెడీ? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు ఉదయనగర్ యువత తరపున ఉదయనగర్ యూత్ మండపం దగ్గర మెగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మహిళలు అధి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మా ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఉంటుంది. దాంతోపాటు విన్నర్కి వచ్చేసి ఐదు తులాల వెండి, సెకండ్ ప్రైజ్ వచ్చేసి రెండు వేలు, థర్డ్ ప్రైజ్ వచ్చేసి వెయ్యి వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఈ రోజు నుండి మా ఉదయనగర్లో ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమం కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుండి ప్రారంభం చేస్తున్నాం. మాకు తోడు నీడగా ఉండే మా రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఎప్పుడూ మా ఉదయనగర్ వాసులకు అండదండగా ఉంటారని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి మనాలి రాజ్ ఠాకూర్ గారు విచ్చేస్తున్నారు. వారు వచ్చి బహుమతులు ప్రదానం చేస్తారు.
కంప్లీట్ చేయండి. హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
నుంచి వచ్చే ఫోర్త్ బ్లాక్ కూడా బాగుంది.
ముగ్గుల పోటీలో జమ్ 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 శాండ్ చేయడం జరుగుతున్నది కాబట్టి ప్రారంభించుకుందామని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు నెల రోజులు పూర్తి చేసుకున్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఉచిత మహిళా బస్సు అయితేనేమి, అదేవిధంగా ఒక్కరు కూడా ఆ పథకాన్ని చాలా గొప్పగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూసారా, ఇప్పుడున్నటువంటి పద్నాలుగు వందల అప్లికేషన్స్ పెట్టుకున్నారు. మరియు చేయూత కింద దిశగా అడుగులు వేస్తున్నది కాబట్టి మీరందరూ కూడా అందులో భాగస్వామ్యం అయినందుకు మేమందరం ముగ్గులో వేసిన వారందరూ కూడా దయచేసి పక్క జరగాలి. సమయం రామగుండం శాసనసభ్యులు ప్రియతమ నాయకులు మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఉంది కాబట్టి ముగ్గు
ఓకే.
ఎందుకంటే ఎవరి ముగ్గు దగ్గర వారే ఉండండి. ఇలా పారిశ్రామిక ప్రాంత ప్రజలందరూ కూడా మరొక వైపు ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక అద్భుతమైన మెజార్టీతో రాష్ట్రంలోనే పర్సంటేజ్ పరంగా చూసుకున్నట్టయితే మొదటి వరుసలో నిలిచిన to you happy birthday to you madam, advance happy birthday madam. రేపు మన రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మహాచండీయాగం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ కూడా అక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని ఏర్పాటు చేసినటువంటి ప్రసాదాలను రావడం జరిగింది. గట్టిగా చప్పట్లతో వారు గెలుచుకున్నారు వెయ్యి రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. Third prize శైలజ గారికి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే రామ మందిరం నిర్మాణంలో, ఎందుకంటే ఈ సృష్టిలోనే గొప్ప తల్లి మనకు అమ్మ, వారి యొక్క గొప్పతనాన్ని ఔన్నత్యాన్ని చాటే విధంగా వారు ముగ్గు వేసి వాళ్ళు. దయచేసి ఎం మౌనిక మౌనిక పదిహేను సారీ పదిహేను కన్సోలేషన్ బహుమతులు ఇస్తున్నారు మన నిర్వాహకులు. వి శైలజ రావాలి దయచేసి. వి శైలజ వి శైలజ అయిపోయింది. వి శైలజ అయిపోయింది.
అందరికీ కూడా చేతులు జోడించి ఇంత ప్రేమ, ఇంత అనురాగం చూపించి ఆల్రెడీ ఒక్కసారి మెజారిటీతోని రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారిని గెలిపించి స్టేట్లోనే, తెలంగాణ స్టేట్లోనే అందరు గుర్తించగలిగేటట్టు రామగుండంని అంత పైకి తీసుకెళ్ళిన నా కుటుంబంకి ఈరోజు ఎంత ఆనందంగా ఉందంటే, నాకు ఇట్లా ప్రైజులు first prize, second prize, third అందరికీ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలనే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చేతిలో ఆ కళ, ఆ చేసిన రా వేసిన ముగ్గులు ఎంత కష్టపడి మీరందరూ చేసిండ్రు. మీ అందరికీ కూడా మళ్ళొకసారి కంగ్రాచులేషన్స్. చాలా చాలా బాగా చేసిండ్రు. ఈ మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, ఈ పండగ రోజు ఈ రోజు మీరు మాకు ఈ ఆనందం, రాజ్ ఠాకూర్ కుటుంబంకి ఈ ఆనందం ఇచ్చిండ్రు. ఈ రోజు మేము ఇక్కడ మీ మధ్యలో ఉండి పండగలు జరుపుకుంటా ఉన్నాం. ఇట్లా కలి ఎప్పటికీ జీవితం అంతా మనమందరం ఒక కుటుంబం అయి ఇట్లనే జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నా. మీకు రాజ్ ఠాకూర్ అన్నయ్య ఎప్పుడైనా అన్నా అనగానే నేనున్నా అని ఉంటాడు మీ అందరికీ. ప్రతి నిమిషం ప్రతి నిత్యం మీ సేవలోనే ఆయన జీవితం ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ గడపడం.